హాయ్ అండి అందరికీ, welcome to the my show. Adipurush director Om Raut నిర్మాణంలో వచ్చిన inspector zende movie అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేశారు. మూవీ వచ్చేసి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది. And main lead by Manoj Bajpayee గారు అండ్ కుబేరా విలన్ అయినటువంటి జిమ్ షార్ప్. మరి ఈ సినిమా ఎలా ఉంది, వర్త్ వాచా లేదా తెలుసుకునే ముందు మీరు కనుక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. 1986లో నిజంగా జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా ఈ సినిమాని తీశారని ప్రచారం అయితే చేశారు. అండ్ అలాగే చివర్లో కూడా రియల్ ఇన్స్పెక్టర్ షిండే గారిని ఒక సీన్ లో చూపించారు. నిజంగా ఎంత స్ట్రాంగ్ సబ్జెక్ట్ మీద సినిమా తీయడం అంటే ఆడియన్స్ కి నేచురల్లీ ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి కదా. సో ఈ మూవీ చూసాక నాకైతే జస్ట్ ఓకే అనిపించింది. మీరు గనక ఖాళీగా ఉంటే ఒక్కసారి లుక్ అయితే వేసేయండి. స్టోరీ లైన్ వచ్చేసి 33 హత్యలు చేసిన క్రిమినల్ మన జిమ్ షర్ప్ గారు తిహార్ జైలు నుండి తప్పించుకుంటారు. అయితే ముంబై పోలీసులోనే ఒక ధైర్యవంతుడైన ఇన్స్పెక్టర్ జిండే మనోజ్ బాజ్పేయి అతన్ని పట్టుకోవడానికి అయితే వస్తారు. ఈ మిషన్ లో క్రిమినల్ పట్టుకున్నాడా లేదా అండ్ తను తన టీమ్ తో చేసిన ఇన్వెస్టిగేషన్స్ ఎలా జరిగాయి అనేది ఈ సినిమా యొక్క main plot. Performances wise Manoj Bajpayee గారి యాక్టింగ్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. The family man మూవీలో ఎలా మెప్పించారో ఇక్కడ కూడా పోలీస్ గా అండ్ ఎమోషనల్ టచ్ తో చాలా బాగా చేశారు. అండ్ అలాగే విజయ ఓక్ జెండీ గారి భార్య పాత్రలో చాలా మంచి పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది. అలాగే సచిన్ కడేకర్ అండ్ ఇతర సపోర్టింగ్ కాస్ట్ కూడా చాలా డీసెంట్ పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా విలన్ గా చేసిన జిమ్ షర్ప్ కి మరోసారి ఒక డీసెంట్ రోల్ దక్కిందనే చెప్పాలి. కానీ ఆయన క్యారెక్టర్ కి మరింత డెప్త్ ఇచ్చుంటే ఇంకా బలంగా ఉండేది అనే ఫీలింగ్ అయితే కలిగింది. ఈ సినిమాకి మెయిన్ పాజిటివ్ వచ్చేసి 1986 బ్యాక్ డ్రాప్ ని చాలా నీట్ గా చూపించడమే కాదు, చాలా బాగా రీక్రియేట్ అయితే చేశారు. ప్రొడక్షన్ వాల్యూస్ అండ్ సినిమాటోగ్రఫీ రెండు కూడా బాగానే ఉన్నాయి. పోలీస్ ఆఫీసర్స్ మధ్య వచ్చే కొన్ని సిచ్యువేషనల్ కామెడీ సీన్స్ అయితే అక్కడక్కడ ఓకేలా అనేలా ఉన్నాయి. ముఖ్యంగా ఇలాంటి సినిమాలకి కావాల్సిన ఇన్వెస్టిగేషన్ సీన్స్ లో కొన్ని సీక్వెన్సెస్ ఎంగేజింగ్ గా నడిచిన చాలా చోట్ల చిరాకునైతే తెప్పించాయి. దానికి తోడు స్టోరీ నేరేషన్ కూడా చాలా స్లోగా వెళ్ళింది అనే ఫీలింగ్ కలిగింది. మొదటి 10 నిమిషాలు ఓకే గానీ ఆ తర్వాత సినిమా మొత్తం డ్రాగ్ చేసిన ఫీలింగ్ కలిగింది. ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్ సీన్స్ లో ఉండాల్సిన ఆ థ్రిల్ ని, సస్పెన్స్ ని సరిగా బిల్డ్ చేయలేదు అని అనిపించింది. చాలా చోట్ల లాజిక్ అయితే మిస్ అయ్యారు. ఎంతలా అంటే విలన్ కి ముందు పోలీసు ఉన్నా సరే గుర్తించకపోవడం మహా దారుణం అబ్బా. సబ్జెక్ట్ ఉన్న స్టోరీ తీసుకున్నారు కానీ స్క్రీన్ ప్లే ప్రాపర్ గా రాసుకోలేదు అనిపించింది. మ్యూజిక్ అండ్ బీజిఎం కొన్ని చోట్ల పర్వాలేదు, బానే ఉంది. ముఖ్యంగా ఎడిటింగ్ కాస్త టైట్ గా చేసుంటే మూవీ ఎంగేజింగ్ గా ఉండేది. డైరెక్టర్ చిన్మయ్ మండల్కర్ అటెంప్ట్ ఓకే కానీ ఎగ్జిక్యూషన్ స్లో పేస్ లో వెళ్ళింది. మొత్తానికి ఈ సినిమా ఎలా అనిపించిందంటే ఇన్స్పెక్టర్ జిండే ఇది ఒక గ్రిప్పింగ్ థ్రిల్లర్ కాదు కానీ ఓకే ఓకే ఇన్వెస్టిగేషన్ డ్రామా అని చెప్పొచ్చు. మనోజ్ బాజ్పేయి ఫ్యాన్స్ అయితే ఒక్కసారి ట్రై చేయొచ్చు. కాకపోతే ఎవరైనా ఫాస్ట్ పేస్డ్ థ్రిల్ ఎక్స్పెక్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా డిసప్పాయింట్ అయితే అవుతారు. మీరు ఖాళీగా ఉండి టైం పాస్ కి చూడాలనుకుంటే చూసేయండి. నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఆల్రెడీ మీలో ఎవరైనా చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ లో చెప్పండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.